గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. భగవద్గీత కార్యక్రమంలో గుణాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు గురించి, ఆ నాలుగు వర్ణాల గురించి తెలుసుకుందాం. ఈరోజు వాళ్ళ వాళ్ళ గుణాలని అనుసరించి ఆ యొక్క గుణకర్మలను గుణకర్మలను అనుసరించి వాళ్లకు వర్ణాలు ఏర్పరిచారు. పూర్వము గుణాలు బట్టి వర్ణాలు ఏర్పడ్డాయి. అంతేగాని ఒకింట్లోనే బ్రాహ్మణులు ఉండేవాళ్ళు, క్షత్రియులు ఉండేవాళ్ళు, శూద్రులు ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ స్థితిని బట్టి, వాళ్ళ జ్ఞానాన్ని బట్టి, వాళ్ళ బుద్ధి బలాన్ని బట్టి నిర్ణయించేవాళ్ళు. వాళ్ళ బుద్ధి ఎంత సూక్ష్మంగా ఉంటే అంత బ్రాహ్మణులుగాను, తర్వాత వైశ్యులుగాను, శూద్రులుగాను, క్షత్రియులుగాను ఇలా నాలుగు వర్ణాలుగా విభజించారు. ఆ యొక్క గుణాన్ని బట్టే కర్మలు ఏర్పరిచారు. ఆ వాళ్ళ కర్మలను ఈ కర్మకి వీళ్ళు అర్హులు అని పూర్వము బాగా దాన్ని చూసిన తర్వాతనే ఆ జ్ఞానాన్ని, ఆ జ్ఞానం వల్ల పరీక్షించిన తర్వాతే ఆ వర్ణం వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఏ దానికైతే వాడు పనికొస్తాడో దాన్ని ఆ వృత్తినే వాళ్ళు పెట్టేవాళ్ళు, ఆ వృత్తిలోనే పెట్టేవాళ్ళు. అందుకే వాళ్ళు సక్రమంగా చేసేవాళ్ళ పని. దేనికి అర్హత పొందు ఏది ఆ యొక్క విద్యాభ్యాసం చేసేటప్పుడే వాళ్ళ కథ అర్థమైపోతుంది. గురువులు వాళ్ళకి సర్టిఫికెట్లోనే వీడు దీనికి అర్హుడు అని చెప్తే దాన్ని బట్టి వాళ్ళకు వృత్తిని ప్రసాదించేవాళ్ళు. ఆ వృత్తి ధర్మాన్ని వాడు స్వధర్మము అంటారు. మనకు చాలామందికి స్వధర్మం, మన స్వధర్మం మనకే తెలియకుండా ఎందుకు పోయిందంటే, మనం ఉండేది మన స్వభావం ఒకటి ఉంటే స్వభావాన్ని బట్టే స్వధర్మం ఏర్పడేది. ఆ మన స్వభావం ఒకటి ఉంటే మనం దానికి ఒక దానికి అర్హత పొందింటే ఇంకొక విషయంలో మనల్ని ప్రవేశపెడుతున్నారు, ఇంకొక చదువు చదివిస్తున్నారు. అప్పుడు అలా కాదు, గురువుల దగ్గరికి వెళ్ళిన తర్వాత వాడు దేంట్లో నేర్పరో దానికి సంబంధించిన విద్యనే బాగా నేర్పేవారు. బలమైన శిక్షణ వాడు దేనికి పనికి వస్తాడో దానికి వాళ్ళు వాళ్ళలో ఏ నైపుణ్యం ఉందో ఆ నైపుణ్యానికి తగ్గట్టుగా వాడికి వృత్తి ఇచ్చేవాళ్ళు. ఆ వృత్తిలో వాడు పండించుకునేవాడు ఆ వృత్తిని, ఆ గుణాన్ని పండించుకొని రెండో దాంట్లోకి మెచ్యూర్ అయ్యేవాడు. కానీ ఇప్పుడు అలా కాదు, కలగాపులగం అయిపోయింది. దాంట్లో దిచ్చి వాని ఆ స్వభావం ఉండేవానికి ఇది, తెలివైనవానికి అందులో ఇప్పుడు రకరకాలైనటువంటి రిజర్వేషన్లు ఇవి పెట్టారు. తెలివైనవాడిని కిందికి దొబ్బుతున్నారు, తెలివిలోనన్ని పైకి అందలం ఎక్కించి పదవుల్లో పెడుతున్నారు. ఇది అర్థం కాకుండా పోయింది. అలా కాదు పూర్వము ఏ ఊరికి ఏ వర్ణం ఏ దానికి ఏ వృత్తికి వాడి పనికి వస్తాడో ఆ వృత్తిని అనుసరించే వాడికి వాడు ఏ దానికి ఏ వృత్తికి పనికి వస్తాడో ఆ వృత్తిలోనే పెట్టేవాళ్ళు. అలా వర్ణాలు ఏర్పడ్డాయి, కులాలు కాదు అక్కడ వర్ణాలు. ఇప్పుడు చాలామంది శ్రీకృష్ణ భగవానుడు అంతటోడు కూడా కులాలు ఏర్పరచడం ఏముంది, అందరూ ఆత్మస్వరూపులే అయినప్పుడు, అందరూ సమానమే అయినప్పుడు ఇక ఒకరికి గొప్ప కానీ తక్కువ కానీ, అక్కడ గొప్ప తక్కువ అనేది కాదు. వర్ణము అంటే వాడు దేనిపైన వాడికి నైపుణ్యం ఉంటుందో ఆ వృత్తిని ఇచ్చేవాళ్ళు. ఆ వృత్తిని బట్టి ఆ పేర్లు పెట్టుకునేవాళ్ళు, అంతేగాని అవి కులాలు కాదు, వర్ణాలు. మెల్లిగా ఆయా స్థితిని బట్టి ఒక నేర్పరి కుమారుడు పుడితే వాడికి ఆ బ్రాహ్మణుడు అని వాడు అట్లానే ఈ వంశపారంపర్యంగా వచ్చింది. అప్పుడు వంశపారంపర్యంగా ఉండేది కాదు. ఎవడెవడు ఏ వృత్తికి పనికొస్తాడో, దేంట్లో నైపుణ్యం ఉంటుందో ఆ నైపుణ్యాన్ని బట్టికే ఆ వర్ణం ఏర్పడేది వాళ్ళకు. అలా ఉండేది పూర్వం. అయితే అది కలగాపులగం చేసేసి అంత పరిజ్ఞానం లేకపోవడం వల్ల, ఇక్కడ శాస్త్రాలను దాన్ని పాటించకపోవడం వల్ల, దాన్ని తీసుకోకపోవడం వల్ల రకరకాలుగా చేస్తూ వచ్చారు. కాబట్టి ఆయా వర్ణాన్ని బట్టే వానికి ఆ వృత్తులు ఏర్పరిచేవాళ్ళు. నతదస్తి పృథివ్యాం వాది దేవేశు వాపునః సత్వం ప్రకృత్యైర్ముక్తం యదే విశ్వ త్రిభుర్గుణైక త్రిభుర్గుణైహ అంటారు. ఎందుకంటే ఈ గుణాలు అనేటివి అందరికీ కూడా, అంటే మానవుల్లోనే కాదు, దేవతలు కానీ రాక్షసులు కానీ ఎవరైనా కానీ, నా తదస్తి పృథివ్యాం వాది దేవేశు వాపునః సత్వం ప్రకృత్యైర్ముక్తం యదే విశ్వ త్రిభిర్గుణైహ అంటాడు. భూలోకమందు కానీ, స్వర్గమందు దేవతల్లో కానీ, పాతాళమందు కానీ ఈ మూడు గుణముల చేత విడువబడిన జీవి జీవి ఏదీనూ లేదు. అన్ని జీవరాశుల్లోనూ మానవుల్లోనూ ఆ గుణాలు ప్రేరేపణ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా రాక్షసుల్లోనూ ఆ గుణాలు ఉంటాయి. తర్వాత దేవతల్లో కూడా ఆ గుణాలు ఉంటాయి. మూడు గుణముల చేత విడువబడిన జీవి ఏదీనూ లేదు అంటాడు. భూలోకమందు కానీ, స్వర్గమందలి దేవతల్లో కానీ, పాతాళమందు కానీ ఈ మూడు గుణాలు మూడు గుణముల చేత విడువబడిన జీవి ఏదీనూ లేదు అంటాడు. కాబట్టి ఆ గుణాలను బట్టి వర్ణాలు ఏర్పడ్డాయి. ఫస్ట్ బ్రాహ్మణునికి ఏ గుణాలను ఏ గుణాలుంటే అవన్నీ బ్రాహ్మణునిగా ఎన్నుకునేవారో ఇక్కడ చెప్తున్నాడు. శమోదమ తపస్సౌచం శాంతిరాజ్యమేవచ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మం కర్మ స్వభావజం అంటాడు. శమోదమ తపస్సౌచం శాంతిరాజ్యమేవచ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మం కర్మ స్వభావజం అంటే కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహము, పారిశుద్ధ్యము, ఓర్పు, రుజత్వము, జ్ఞాన విజ్ఞానములు, దేవుని యందు వేదముల యందు విశ్వాసము కలిగి ఉండుట, ఇవి బ్రాహ్మణునికి స్వాభావిక కర్మలు. వాని స్వభావానికి వాడి స్వభావానికి ఇవన్నీ ఈ లక్షణాలన్నీ ఉంటే ఆ స్వభావము దానిపైన మక్కువ కలిగి ఉంటే ఆ అటువంటి వాడిని బ్రాహ్మణుడు అన్నారు. శమో దమ తపస్సౌచం శాంతిరాజ్యమేవశ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మం కర్మ స్వభావజం. కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహము, పారిశుద్ధ్యము, ఓర్పు, రుజత్వము, జ్ఞాన విజ్ఞానములు భగవంతుని దేవు భగవంతుని యందు వేదముల యందు విశ్వాసము కలిగి ఉండుట, ఇవి బ్రాహ్మణునికి స్వాభావిక కర్మలు. అస్తిత్వం అంటే ఆస్తికత, ఆస్తికత కూడా అంటే వేదాలపైన తర్వాత భగవంతుని పైన వాళ్ళకు పరిపూర్ణ విశ్వాసం ఉంటుంది. శమోదమ అంటే కర్మేంద్రియ నిగ్రహము, జ్ఞానేంద్రియ నిగ్రహము, ఈ ఈ రెండు ఉంటాయి. శమము దమము. శమం అంటే జ్ఞానేంద్రియ నిగ్రహము, దమము అంటే కర్మేంద్రియ నిగ్రహము. కర్మేంద్రియ నిగ్రహము, జ్ఞానేంద్రియ నిగ్రహము, కర్మేంద్రియ నిగ్రహము, జ్ఞానేంద్రియ నిగ్రహము, పారిశుద్ధ్యము, ఓర్పు, పరిశుద్ధత, ఎప్పుడు శుభ్రంగా ఉండడం అంటే స్నానపానాదులు రోజు ఏ టైంలో ఆచరించాలో ఆ టైంలో లేచి వాళ్ళు బ్రహ్మముహూర్తంలోనే వాళ్ళ స్నానాలు చేయడము, వాళ్ళ శుద్ధి అట్లా ఉండేది. పారిశుద్ధ్యము, ఓర్పు, వాడికి సహనం ఉండేది. ఎంతో సహనం కలిగి ఉండాల బ్రాహ్మణుడు, అటువంటి వాడినే బ్రాహ్మణుడు అంటారు. ఓర్పు, రుజత్వము అంటే రుజత్వము అంటే మనస వాచ కర్మన త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. ఆ త్రికరణ శుద్ధి ఉన్నటువంటి వాళ్ళని దాన్ని రుజత్వము అంటారు. రుజత్వము, ఓర్పు, రుజత్వము, జ్ఞాన విజ్ఞానములు. జ్ఞానము ఉంటుంది, విజ్ఞానము ఉంటుంది. జ్ఞానం అంటే వాస్తవాన్ని తెలుసుకునేదాన్ని జ్ఞానము అంటారు. తర్వాత దాన్ని అనుభవంలోకి తెచ్చుకుంటే అది విజ్ఞానము అంటారు. వాళ్ళకు జ్ఞానము ఉండేది, తర్వాత తను తెలుసుకున్న దాంట్లో అనుభవపూర్వకంగా మెలిగే వాళ్ళు కూడా దాన్ని అనుభవంలో దానికి అనుగుణంగా నడిచేవాళ్ళు. ఆ నడవడమే విజ్ఞానం, దానికి అనుగుణంగానే నడిచేవాళ్ళు. జ్ఞాన విజ్ఞానములు ఆ వేదముల యందు ఆ వేదాలపైన వాళ్ళకు అపారమైన విశ్వాసం, అదే భగవంతుని యందు వాళ్ళకు అపారమైన విశ్వాసం. ఈ గుణాలన్నీ కూడా బ్రాహ్మణునికి స్వాభావిక కర్మలు. ఈ గుణాలన్నీ ఎవళ్ళైతే ఉంటాయో అన్ని బ్రాహ్మణుడు అని అవర్ణం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ పోయాయి. వాడు ఈ బ్రాహ్మణుడు ఎవరో, క్షత్రియుడు ఎవరో, శూద్రుడు ఎవరో ఏమీ అర్థం కాకుండా పోయింది. ఎందుకు పోయిందంటే దాన్ని పరీక్షించి ఇచ్చేవాళ్ళు కాదు. ఇక కాలానుగుణంగా ఏమైపోయిందంటే వాడికి ఒక బ్రాహ్మణునింట్లో పుట్టినోడు వాడు శూద్రత్వం ఉన్నా వాడికి బ్రాహ్మణ్యమే కట్టబెడుతున్నారు. ఒక శూద్రునింట్లో బ్రాహ్మజ్ఞానం కలిగిన మహాపురుషుడు పుట్టినా వానికి శూద్రత్వమే కట్టబెడుతున్నారు. ఇక్కడ డిఫరెంట్ అయిపోయింది, ఇది కలగాపులగం అయిపోయింది. ఇప్పుడు ఏ శూద్రునిగా పిలువబడుతున్నవాడు బ్రహ్మజ్ఞాని ఉండొచ్చు, అయినా బ్రహ్మజ్ఞాన్ని గుర్తించడంలే. అదే అదేవిధంగా శూద్రుని శూద్రునిగా గుర్తించడంలే, బ్రహ్మజ్ఞాన్ని బ్రహ్మజ్ఞానిగా గుర్తించడం లేదు. కాబట్టి ఇక్కడ ఇలా వచ్చింది. అందుకే ఈ గుణాలు చేత విడువబడిన ఏ జీవి ఏదీ లేదు. అన్నీ అంటే భూలోకమందు కానీ, స్వర్గమందలి దేవతల్లో కానీ, పాతాళమందు కానీ ఈ మూడు గుణముల మూడు గుణముల చేత విడువబడిన జీవి ఏదీనూ లేదు. పశుపక్షాదులు కూడా గుణానికి అనుగుణంగానే నడుస్తాయి, సమస్త జీవరాశి కూడా. అదేవిధంగా మానవులు కూడా ఆ గుణాలకు అనుగుణంగానే నడుస్తారు. వాడికి ఏ గుణం ఉంటుందో ఆ గుణం బట్టే వాడు ప్రవర్తన ఉంటుంది. అదేవిధంగా దేవతల్లో కూడా అట్లానే ఉంటుంది. పశుపక్షాదులకు ఎవరు నేర్పిస్తారు? నేర్పిరు. అయినా ఒకటి కర్కశంగా ఉండే పశువులు ఉన్నాయి, కొన్ని సాత్వికంగా ఉండే పశువులు ఉన్నాయి. పశువుల్లో కూడా ఆ గుణాన్ని బట్టి అవి ప్రవర్తన చేస్తుంటాయి. కాబట్టి ఇంక పశువులకు పక్షులకే ఉండాలంటే ఆ గుణము ఇక మానవునికి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా దేవతల్లో చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆయా గుణాన్ని బట్టే ఆ యొక్క స్థితులు ఏర్పడుతుంటాయి. ప్రతి మనిషికి మూడు గుణాలు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఒక్క గుణం కాదు, ప్రతి మానవుల్లో కాదు, ఏ జీవరాశికైనా మూడు గుణాలు ఉంటాయి. మానవుల్లో ఖచ్చితంగా మూడు గుణాలు ప్రభావితం అవుతూనే ఉంటాయి. దాంట్లో ఏ గుణం హెచ్చుగా ఉంటుందో దాన్ని బట్టి ఆ రూపంగా పిలువబడతాడు మానవుడు. సత్వానురూప సర్వస్య శ్రద్ధ భవతి భారత శ్రద్ధమయోయం పురుషో యో యశ్రద్ధ ఏవ సహ అంటాడు. సమస్త జీవులకు గుణము వారి వారి పూర్వజన్మ సంస్కార లభ్యము అంతఃకరణమును అనుసరించి కలుగుతున్నది. జీవుడు గుణమయుడై ఉన్నాడు, ఎవడెట్టి గుణము గలవాడో అతడట్టి రూపము గలవాడే అగుచున్నాడు అంటాడు భగవద్గీతలో. సమస్త జీవులకు గుణము వారి వారి పూర్వజన్మ సంస్కార లభ్యమగు అంతఃకరణమును అనుసరించి కలుగుచున్నది. జీవుడు గుణమయుడై ఉన్నాడు, ఎవడెట్టి గుణము గలవాడో అతడట్టి రూపము గలవాడే అగుచున్నాడు. కొన్ని కోట్ల జన్మల సంస్కారాలు కూడబెట్టుకుంటాం, మన అంతఃకరణంలో ఉంటాయి, స్టాక్ ఉంటాయి. దాంట్లో ఏది ముగ్గుగా ఉంటుందో దాన్ని బట్టే మన ప్రవర్తన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ గుణమే మనల్ని డామినేట్ చేస్తుంటుంది. సచ్చిపో సత్యం ముందు కూడా ఆ గుణమే డామినేట్ చేస్తుంది. తర్వాత రెండో మళ్ళా జన్మకు కూడా ఆ జన్మకే మనము అధికారులం అవుతూ ఉంటాం. కాబట్టి ఏ గుణాన్ని ఏ గుణమైతే వృద్ధి చేసుకుంటాడో, ఏ గుణంలో అయితే బలంగా ఉంటాడో దాన్ని బట్టే ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా పరీక్షించి ఆ గుణానికి అనుగుణంగా వర్ణాన్ని ఏర్పరిచి ఇచ్చారు. అందుకే పూర్వము వర్ణము వర్ణాలు ఏర్పరిచారు, కులాలు కాదు. ఇక్కడ కులాలు అనుకుంటారు. బ్రాహ్మణ, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రానాం చ పరంతప కర్మాని ప్రభక్తాని స్వభావ ప్రభవైగుణైహ అంటాడు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అను నాలుగు వర్ణముల వారికి వారికి నైసర్గికంగా పుట్టిన గుణములచే కర్మలు పంచీయబడినవి. చాలా స్పష్టంగా చెప్పాడు ఇక్కడ భగవానుడు. ఎవనికి డౌట్ వచ్చే అవకాశం లేకుండా చెప్పాడు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అను నాలుగు వర్ణముల వారికి వారికి నైసర్గికముగా పుట్టిన గుణములచే పంచీయబడినవి. అంటే వాడు జన్మాంతర సంస్కారంలో కూడబెట్టుకున్నటువంటి ఆ సంస్కారాన్ని అనుసరించి వాడికి ఏ గుణమైతే ఆధిక్యతలో ఉందో ఆ గుణాన్ని బట్టి ఆ వర్ణాన్ని ప్రసాదించారు. అంతేగాని ఏది పడితే అది ఇచ్చేవాళ్ళు కాదు. అలా గుణాలను బట్టి వర్ణాలు ఏర్పడ్డాయి. వర్ణాలు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది కులాలు అనకూడదు. ఇది బ్రాహ్మణ కులము అని మన వాళ్ళు అంటారు. బ్రాహ్మణ కులం కాదు అది, వర్ణము. క్షత్రియుల కులం కాదు అది, వర్ణము. శూద్రుల కులం కాదు అది, వర్ణము. వైశ్యుల కులం కాదు అది, వర్ణము.
బ్రాహ్మణ వర్ణము, క్షత్రియ వర్ణము, వైశ్యవర్ణము, శూద్రవర్ణము, ఇలా నాలుగు వర్ణాలుగా ఏర్పరిచారు. వాళ్ళ వాళ్ళ స్థితులను బట్టి, వాళ్ళ వాళ్ళ గుణాలను బట్టి ఏ ఏ గుణము ఆధిక్యతలో ఉంటుందో, సత్వగుణం ప్యూర్ సత్వగుణం ఉందనుకో వాణ్ణి బ్రాహ్మణుడు అన్నారు ఆ వర్ణం. తర్వాత సత్వగుణము రజోగుణము కలయికలో ఉంది అనుకో వాణ్ణి క్షత్రియుడు అన్నారు. తర్వాత రజోగుణము తమోగుణము రెండు కలయికలో ఉండాయనుకో వాణ్ణి వైశ్యుడు అన్నారు. తర్వాత కేవలం తమోగుణమే ఉందనుకో ఇక్కడ శూద్రుడు అన్నారు. ఇలా నాలుగు వర్ణాలుగా ఏర్పరిచారు. దీన్ని బాగా గుర్తుపెట్టుకుంటేనే మనకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. గుర్తుపెట్టుకుంటారు గుర్తుపెట్టుకు ఇంకొకసారి చెప్తాను వినండి. ప్యూర్ సత్వగుణం ఎవరికైనా ఉంటే దా వాళ్ళను బ్రాహ్మణులు అన్నారు. తర్వాత సత్వగుణము రజోగుణము కలయిక ఉండేటటువంటి వాళ్ళను క్షత్రియులు అన్నారు. తర్వాత రజోగుణము తమోగుణము కలయిక కలిగినటువంటి వాళ్ళను శూద్రులు వైశ్యులు అన్నారు. తర్వాత కేవలం తమోగుణమే ఉన్నటువంటి వాళ్ళను శూద్రులు అన్నారు. ఇలా నాలుగు వర్ణాలుగా విభజించారు. అలా నాలుగు వర్ణాలలో మొదటోడేమో కేవలం ప్యూరు సత్వగుణం కాబట్టి వాడు బ్రాహ్మణుడు, ప్యూర్ తమోగుని శూద్రుడు. ఇక మిగతా మధ్యలో వాళ్ళు రెండు రెండు గుణాలు, సత్వగుణము రజోగుణము కలిగినటువంటి వాడు క్షత్రియుడు, తమోగుణము రజోగుణము కలిగినటువంటి వాడు వైశ్యుడు. ఇలా నాలుగు వర్ణాలుగా విభజించారు. ఈ నాలుగు వర్ణాల వల్ల ఈ నాలుగు వర్ణాలే ఉండేటివి, వాళ్ళకు అనుగుణమైన కర్మల్నే ఇచ్చేవాళ్ళు. వాళ్ళు అద్భుతంగా వాళ్ళ దాంట్లో నైపుణ్యాన్ని వాళ్ళు చూపించుకునేవాళ్ళు. వాళ్ళ స్వధర్మం అది, కేవలం స్వధర్మము అంటారు. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మ స్వనిష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటారు. చక్కగా అనుష్ఠించిన స్వ పరధర్మం కన్నా గుణహీనమైనను స్వధర్మ మేలు మేలు స్వధర్మాచరణ మరణం మరణం సంభవించిన మేలే అన్నాడు. ఎందుకన్నాడంటే ఈ స్వధర్మంలో వాడు తను తాను పండించుకోగలుగుతాడు, తను తా తను రాణించగలుగుతాడు. ఈ ఈ ధర్మంలో అదేదో గొప్ప ధర్మం కదా అని ఆ ధర్మం లేకపోతే వాడు ఫెయిల్యూర్ అవుతాడు. ఇప్పుడు నీళ్ళకంటే పాలు విలువైనవే, విలువైనగానే ఉండొచ్చు. అయినా చేపను తీసుకుపోయి నీళ్ళ కంటే పాలు విలువైనవి కదా అని పాలలోకి తీసుకుపోయి చేపను వేసినామనుకో అది బతకదు, చచ్చిపోతుంది. అదేవిధంగా దీంట్లో దాంట్లోకి దాంట్లోకి దీంట్లోకి కాదు, వాడు దానికి ఏ గుణానికి అర్హుడో ఆ గుణాన్ని బట్టి వానికి వృత్తినిస్తే వాడు రాణిస్తాడు, అక్కడ ఆ యొక్క గుణాన్ని పండించుకుంటాడు. మెయిన్ గుణాన్ని పండించుకోవాలి. ఆ గుణము పరిపూర్ణమైతేనే ఇప్పుడు ఫస్ట్ క్లాసు పూర్తిగా దాని అవగాహనలోకి వచ్చిన తర్వాతే సెకండ్ లేకి వస్తాడు. అదేదో రెండో రెండో class second class first class కంటే గొప్పది కదా అని ఫస్ట్ క్లాస్ లేకుండా తీసుకుపోయి సెకండ్ క్లాస్లో వేసినామంటే వాడు దాంట్లో రాణించలేడు, వాడు ఫెయిల్యూర్ అవుతాడు. అందుకోసమే ఏ గుణం స్వధర్మము అని ఇక్కడ చెప్పాడంటే అందుకే అందుకే అర్జునా నువ్వు క్షత్రియ కులానికి సంబంధించి నీ స్వభావం దానికి అనుగుణంగా ఉంది. అయితే నీ పుట్టుక కూడా దానికి అనుగుణంగానే పుట్టింది. అయితే పుట్టుక అందరూ పుడతారనే గ్యారంటీ లేదు. ఆ చ క్షత్రియులలో ఒక క్షత్రియునికి క్షత్రియుడే పుడతాడనేది లేదు, వాడంతా ప పౌరుషాలకి పౌరుషాలే పుడతాడు అనేది కూడా లేదు. అయినా నీ నీ పుణ్యం కొద్దీ నువ్వు మీ తండ్రి క్షత్రియుడే, పౌరుషాలే, ప్రతాపవంతుడే, నువ్వు పౌరుషాలివే, నువ్వు కూడా ప్రతాపవంతునివే. ఎందుకంటే నీ స్వభావం అందుకు అనుగుణంగానే వచ్చింది. అక్కడే నువ్వు రాణించాలి. నువ్వు పోయి బిచ్చా పాత్ర తీసుకొని అడుక్కుంటా నీకు బ్రాహ్మణ స్థితికి నీకు అనుకూలమైంది కాదు ఇది. క్షత్రియ దానికి క్షత్రియ కులానికి అనుకూలమైనటువంటి, క్షత్రియ వర్ణ వర్ణానికి అనుకూలమైనటువంటి స్వభావమే నీకుంది. కాబట్టి నువ్వు క్షత్రియునిగానే నీ జన్మను సార్థకం చేసుకోవాలి, పండించుకోవాలి. నీకు ఇక్కడే విజయమో వీరస్వర్గము ఈడే నీకు అన్నీ. ఈరోజే దీపావళి, ఈరోజే ఏకాదశి, ఈరోజే సంక్రాంతి, అన్ని పండుగలు కలిసి వచ్చాయి నీకు. యుద్ధం వీరభోజ్యం నీకు. కాబట్టి ఇక్కడే నువ్వు తరించాలి అని చెప్తాడు అర్జునునికి. కాబట్టి దీన్ని బాగా మనం అర్థం చేసుకుంటే కానీ మనకు అర్థం కాదు. ఇవి చెప్పుకుంటా అంటాం కానీ భగవద్గీత ఇంత స్పష్టంగా మనకు ఆ జ్ఞానాన్ని ఇచ్చిందే కానీ దాన్ని గురించి మనము తరిచి చూడము, లోతుకు వెళ్ళం, మనము తిరిగి మననం చేయం. భగవద్గీత చదువుతాం, వింటాం, మళ్ళీ దాని లోతుల్లో ఏముంది అనేటటువంటి దాన్ని ఆ అర్థం అర్థాన్ని అంతరార్థాన్ని గ్రహించం. వినడం ఒక ఎత్తు అయితే, అర్థం చేసుకోవడం రెండో ఎత్తు అయితే, అంతరార్థాన్ని గ్రహించడం మూడోది. కేవలం విని వదిలితే వదిలేది వదిలేది కాదు ఇది. విన్న తర్వాత అర్థం చేసుకోవాలి. అర్థం కావాలంటే దాని గురించి మననం చేయాలి. మననం చేస్తేనే అర్థమవుతుంది. తర్వాత దాని అంతరార్థాన్ని తెలుసుకోవాలి. దాని మూలమేమో మనం పట్టుకోవాలి. ఆ మూలాన్ని పట్టుకొని ఆ మూలంతో మనము ఏకమైతే మనము మన జన్మ పండుతుంది. కాబట్టి ఇక్కడ మూడు విషయాల్లో శ్రద్ధ కావాలి. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. శ్రద్ధలోనికి జ్ఞానం, ఆత్మజ్ఞానం లభించే అవకాశం లేదు. శ్రద్ధ మెయిన్ పాయింట్. తర్వాత దానికి కావాల్సినటువంటి తపన మనలో ఉండాలి. ఉంటే మనం దాన్ని ఏదాన్నైనా సాధించవచ్చు. ఇది మామూలు విద్యలు అన్ని అన్నిటి విద్యలు కాదు. ఇది ఇది లౌకిక విద్య కాదు, బ్రహ్మ విద్య. ఈ విద్య ఒక్కసారి బ్రహ్మ విద్య అలవడిందంటే వాడి జన్మ సార్థకమైపోతుంది. ఎందుకంటే దానికి అపారమైనటువంటి అంతఃకరణ శుద్ధి ఉండాలి, లేకపోతే ఈ బ్రహ్మ విద్య నిలబడదు.
అంతఃకరణ శుద్ధి. పులిపాలు పట్టాలంటే బంగారు పాత్రే కావాలి. చిల్లర మల్లర పాత్రల్లో వేస్తే చిల్లులు పొడుచుకొని పోతాయి. అవి ఆ పాత్రకు ఆ పులిపాలను పట్టేటటువంటి కెపాసిటీ దానికి లేదు, దాన్ని భరించలేదు. కాబట్టి ఈ శుద్ధాంతఃకరణం మాత్రమే ఈ బ్రహ్మ విద్యను భరిస్తుంది. లేదంటే అల్లాటప్ప అంతఃకరణాల్లో అది ఇమడదు. అందుకే దాని జోలికి పోరు. అయితే ఉండే మహానుభావులు కూడా దానికోసం ప్రయత్నించరు. అంతఃకరణ శుద్ధి ఉండేవాళ్ళు కూడా చాలా మటుకు దానికోసం ప్రయత్నిస్తే అంతఃకరణ శుద్ధి ఏ ఏ కొద్దిగా ఏ కొంత భాగమైనా ఉంటే కనీసం దాన్ని అవగాహనలోకి తీసుకొని అంతఃకరణాన్ని శుద్ధి చేసుకునే కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి అర్జున, నువ్వు ఈ ఇవన్నీ ఎవరికి చెప్తున్నాడు కృష్ణుడు? అర్జునునికి చెప్తున్నాడు. నువ్వు క్షత్రియునివి కాబట్టి నీకు నీ స్వధర్మము క్షాత్రము, దానికి అనుగుణంగానే నీ స్వభావం వచ్చింది. తర్వాత దానికి అనుగుణంగానే నువ్వు క్షత్రియ కులంలో క్షత్రియ వర్ణంలో పుట్టావు. ఆ వర్ణం కూడా నీకు బాగా అబ్బింది. ఆ వర్ణంలో పుట్టావు, తర్వాత ఆ తండ్రికి పుట్టావు, దానికి తగ్గట్టుగా నీకు ప్రతాప పౌరుషాలు కూడా ఉన్నాయి. కాబట్టి నీవు క్షత్రియ వర్ణంలోనే నువ్వు రాణించి ముక్తిని పొందేకి నీకు అవకాశం ఉంది. నీకు ఏదైతే ఏ వర్ణమైతే వచ్చిందో ఆ వర్ణాన్నే తీసుకొని నువ్వు ఆ ముక్తిధామాన్ని చేరాలి. నీకు ముక్తిధామం చేరడానికి ఈ యుద్ధం కంటే ఇక వేరే గత్యంతరము ఏదీ లేదు. కాబట్టి నీ స్వభావం నాకు తెలుసు కదా, నాకు పూర్ణంగా తెలుసు నీ స్వభావము. నీ స్వభావం పైన నీకు నీకు అవగాహన పరిపూర్ణంగా ఉందో లేదో నాకైతే ఖచ్చితంగా తెలుసు నీ స్వభావం ఏంది అనేది. అందుకే నేను యుద్ధం చెయ్యి అర్జునా అని చెప్తున్నాను. నువ్వు తరించడానికి ఇంతకంటే గొప్ప మార్గం లేదు. క్షత్రియునికి శిష్టరచన దుష్ట శిక్షణ అతి గొప్ప ముఖ్యమైన స్వధర్మం. శిష్టులను రక్షించాలి, దుష్టులను శిక్షించాలి. ఈ యొక్క భీష్మద్రోణాదులు దుష్టులా అంటావేమో, దుష్టులు కాకపోవచ్చు, దుష్టుల కొమ్ము కాస్తున్నారు వాళ్ళు. కాబట్టి దుష్ట పరివారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా దుష్టుల కిందే లెక్క. వాళ్ళు నా తాత, తండ్రి, మామ ఇవన్నీ వదిలిపెట్టాలి. నీ ధర్మము స్వధర్మానికి వచ్చినప్పుడు నువ్వు వాడు ఈడు అనేది లేదు. ఓ జడ్జి ఆ సీటు పైన కూర్చుంటే వాడి కొడుకు, తండ్రి, తాత, బంధువులు ఇవే ఉండకూడదు. వాడికేమి న్యాయము అన్యాయము ఈ రెండే ఉండాలి. న్యాయం ఏ పక్షాన్ని ఉంటే ఆ పక్షానికే తీర్పు చెప్పాలి కానీ, అంతేగాని అన్యాయానికి కొమ్ము కాయకూడదు. నా బంధువులు కదా అని అన్యాయానికి కొమ్ము కాస్తే వాడు పరధర్మంలో పడిపోతాడు, పాపం అంటుకుంటుంది, వాడు పతనమవుతాడు. కాబట్టి స్వధర్మము, నీకు స్వధర్మము యుద్ధము. నేను బిచ్చ తీసుకొని అడుక్కుంటాడు, ఏది బుద్ధుడో మహావీరుడో వాళ్ళు ఆ బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళ దృష్టిని నువ్వు తీసుకోవద్దు, అది గొప్పదే కావచ్చు, అయితే నీకు మాత్రం ఇదే గొప్పది, నీ స్వధర్మమే గొప్పది. స్వధర్మము స్వధర్మము స్వధర్మము, వర్ణము, నీ వర్ణాన్ని బట్టే నీకు స్వధర్మం ఏర్పడింది. కాబట్టి అర్జున, నీ స్వధర్మాచరణలో మరణం సంభవించినా మేలే, ఇక్కడ నువ్వు సచ్చినా నీకు వీరస్వర్గమే. గె గెలిచావా జయించావా భూలోక రాజ్యం నీకు హస్తగతమవుతుంది. అప్పుడు కూడా ఆదా అక్కడ జయించిన తర్వాత వీళ్ళను ధర్మబద్ధంగా పాలించి నువ్వు ఆ ముక్తి పదాన్ని చేరడానికి కూడా నీకు రాజ్యం కూడా వీరభోజ్యమే అవుతుంది. లేదా ఇక్కడ చావు వచ్చినా నీకు వీరస్వర్గమే అవుతుంది. సస్తివా వీరస్వర్గం, గెలిస్తివా బ్రతికితివా వీరభోజ్యం. కాబట్టి రెండూ నీకు అనుకూలంగానే ఉండాయి. కాబట్టి అర్జున, నీవు వాటి కోసం ప్రయత్నించు, నీకు ఏ అనుమానము వద్దు అని చెప్పి ఈ వర్ణాల గురించి చెప్తున్నాడు భగవానుడు. శమోదమా తపస్సౌచం క్షాంతిరాజ్యమేవచ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మం కర్మ స్వభావజం. బ్రాహ్మణునికి స్వాభావిక కర్మలేవి? శమము దమము, అంటే కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహము, పారిశుద్ధ్యము, ఓర్పు, రుజత్వము, జ్ఞాన విజ్ఞానములు, దేవుని యందు వేదముల యందు విశ్వాసం కలిగి ఉండుట, ఇవి బ్రాహ్మణునికి స్వాభావిక కర్మలు. ఇంత స్పష్టంగా చెప్పాడంటే ఇంతకంటే ఇంకేం దాన్ని నిర్ధారించుకుండేకి మామూలు పామరుడు కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ మాటలు ఎంత సులభంగా ఉంటాయంటే అంత సులభంగా వస్తాయి. కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహము, కర్మేంద్రియాలను నిగ్రహించాలా, జ్ఞానేంద్రియాలను కూడా నిగ్రహించాలా. ఏది అదుపు తప్పిపోకూడదు, అవి మన స్వాధీనంలో ఉండాలి. మనం దానిలో స్వాధీనంలో ఉంటే ఇక అవి తనకిష్టం వచ్చినట్లు మనల్ని పతితులను చేస్తాయి. మనము కరెక్ట్గా మనం మనల్ని మనం ఉద్ధరించుకోవాలంటే ఆ ఇంద్రియాలు మనం చెప్పినట్టుగా వినాలా. మనం తినాలా అనుకుంటేనే మనం తినాలా, మనం చూడాలా అనుకుంటేనే మనం చూడాలా, మన వాసన చూడాలా అనుకుంటేనే వాసన చూడాలా, స్పర్శించాలి అనుకుంటేనే స్పర్శించాలా. ప్రతి దాంట్లోనూ మనకు హద్దులు కావాలా. ప్రతి ఇంద్రియము మన కాళ్ళు, చేతులు, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము, ఈ జ్ఞా ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మొత్తం ఎట్టు జడ్డు కూడా మనం చెప్పినట్టు వినాలా, అవి చెప్పినట్టు వినకూడదు. అవి చెప్పినట్లు వింటే రథానికి కట్టిన గుర్రాలు కళ్యాలు లేకుండా వదిలేస్తే ఏ విధంగా వాణ్ణి దారి తప్పించి వాణ్ణి పతనం చేస్తాయో అదేవిధంగా మన ఇంద్రియాలను కూడా ఇవి నా గుర్రాలే కదా అని ముద్దుగా పెట్టుకొని దానికి కళ్ళాలు వేయలేదంటే అవి వాడిని ఎక్కడో ఈడ్చేస్తాయి. అదేవిధంగా నా కళ్ళు, నా ముక్కు, నా చెవులు, నా నాలుక కదా అంటే ఇది కేవలం ఇవి నీవే, నువ్వు కాదు. కాబట్టి నీవి ఎప్పుడూ నీ చేతుల్లో ఉండాల. నీవి అనుకున్నవి నీ చేతుల్లో ఉండాలి. నీవి నీ నీవి అనుకున్న దానిలో చేతుల్లో నువ్వు ఉండకూడదు అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ మనం పూర్తిగా అర్థం చేసుకొని ఈ ఎపిసోడ్లో దీని గురించి తెలుసుకుంటూ వెళ్తున్నాం. ఈ యొక్క వర్ణాలు, నాలుగు వర్ణాల గురించి స్పష్టంగా ఆ ఏ ఏ వర్ణానికి ఏ ఏ లక్షణాలు ఉంటాయనే దాని గురించి తెలుసుకుంటూ వెళ్తున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో దీని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు.